అందరికీ నమస్కారం. భారతీయ సనాతన ధర్మం గురించి, ప్రాచీన దేవాలయాల గురించి ఎంతో పరిశోధన చేసి ఈ యూట్యూబ్ ఛానల్ని మీకు అందిస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓం నమో లక్ష్మీ నారసింహాయ నమః. Sanatana Devalayala Rajamargam YouTube ఛానల్కి స్వాగతం. వచ్చేసా మరొక అద్భుతమైన దేవాలయంతో మీ ముందుకు వచ్చేసా. శ్రీ వరాహ నరసింహస్వామి పుణ్యక్షేత్రమైన సింహాచలంలో ఉన్నాను. ఈ దేవాలయాన్ని ఎలా చేరుకోవాలి, ఈ దేవాలయం యొక్క చరిత్ర ఏంటో తెలుసుకుందాం. సింహాచలం ఆంధ్రప్రదేశ్లో ఉన్న ముప్పై రెండు ప్రసిద్ధ నరసింహస్వామి దేవాలయాలలో అతి ముఖ్యమైనది ఈ దేవాలయం. తిరుపతి తర్వాత అత్యధిక ఆదాయం కలిగిన దేవాలయం ఇది. సంవత్సరంలో యాభై రెండు కోట్లకు పైగా ఆదాయం వస్తుంది ఇక్కడ. ఇది శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం. విశాఖపట్నంలో సింహాచలం అనే ప్రాంతంలో విశాఖపట్నం నుండి పదకొండు కిలోమీటర్ల దూరంలో తూర్పు కనుమల పర్వతంపై ఉన్న ప్రముఖ హిందూ పుణ్యక్షేత్రం ఇది. శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారిని స్థానిక విశాఖ ప్రజలు సింహాద్రి అప్పన్నగా పిలుస్తుంటారు. సింహాచలం అంటే సింహం పర్వతం అని అర్థం. ఈ దేవాలయం చరిత్ర ఆధారాల ప్రకారం క్రీస్తు శకం వెయ్యిని ఎనిమిదవ సంవత్సరంలో ఈ దేవాలయం నిర్మాణం మొదలుపెట్టారు. కానీ భారత ఇతిహాసాల ప్రకారం ఈ దేవాలయం ఇంకా మరింత పురాతనమై ఉండొచ్చని అభిప్రాయం. ప్రస్తుతం ఇప్పుడు మనం చూడబోయే ఆలయాన్ని పదమూడవ శతాబ్దంలో ఒడిశాకి చెందిన తూర్పు గంగరాజు కళింగ వాస్తు ప్రకారం నిర్మించారు. తరువాత అతని కుమారుడైన భానుదేవ వన్ చేత నరసింహస్వామి విగ్రహం ఇక్కడ ప్రతిష్ఠించబడింది. ఇక్కడ శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారు ఏడాది మొత్తం చందనంతో కప్పబడి ఉంటాడు. సంవత్సరానికి పన్నెండు గంటలు మాత్రమే స్వామి నిజరూప దర్శనం లభిస్తుంది. మిగిలిన సమయాల్లో ఈ విగ్రహం చందనముతో కప్పబడి ఉంటుంది. స్వామివారి నిజరూప సమయాన్ని చందన యాత్ర లేదా చందనోత్సవం అంటారు. ఈ ఉత్సవం ప్రతి ఏడాది మే నెలలో వస్తుంది. ఈ దేవాలయంకి రాగానే ఎడమవైపుకు గంగధార అని ఉంటుంది. ఈ దేవాలయానికి వచ్చిన భక్తులు మొదటగా ఈ గంగధార దగ్గరికి వచ్చి స్నానము చేసి ఆ స్వామిని దర్శించుకోవడానికి వస్తారు. ఈ కొండల నుండి ప్రవహిస్తున్న ఈ నీరు ఎక్కడి నుంచి వస్తుంది అనేది ఇంతవరకు ఎవ్వరూ కనిపెట్టలేకపోయారు. ఇక ఆ స్వామివారి విశేషాలు తెలుసుకుందాం. స్వామివారికి జరిగే ముఖ్య ఉత్సవాలలో చందనం ఉత్సవం ఒకటైతే గిరి ప్రదక్షిణ మరొకటి. గిరి ప్రదక్షిణ రోజున ఇతర రాష్ట్రాల నుండే కాదు, దేశాల నుండి కూడా జనాలు వచ్చి ఇక్కడ గిరి ప్రదక్షిణ చేస్తుంటారు. ఇలా చెప్పుకుంటూ పోతే శ్రీ వరాహలక్ష్మి నరసింహస్వామి చరిత్ర ఇంకా ఎంతో ఉంది.
ఇక్కడ మహావిష్ణువు దశావతారాలలో నాలుగవ అవతారమైన లక్ష్మీ నరసింహ అవతారమూర్తిగా వెలిశాడు. ఇతిహాసం ప్రకారం రాక్షసరాజు హిరణ్యకశిపుడు విష్ణుమూర్తికి బద్ధ శత్రువు. తన కుమారుడైన ప్రహ్లాదుడు పుట్టుకతోనే విష్ణుభక్తుడు. ఎన్నో విధాలా ప్రయత్నించి కూడా కుమారుణ్ణి విష్ణు విముఖుణ్ణి చేయలేకపోతాడు. చివరికి తన సొంత కుమారుణ్ణి చంపడానికి ప్రయత్నిస్తాడు. కానీ ప్రతిసారి ప్రహ్లాదుణ్ణి విష్ణుమూర్తి రక్షిస్తాడు. విసిగిపోయిన హిరణ్యకశిపుడు, విష్ణువు సర్వవ్యాప్తమని చెబుతున్నావు కదా, ఏది ఈ స్తంభంలో ఉన్నాడా చూపించు అని ఆ స్తంభాన్ని పగలగొడతాడు. అప్పుడు విష్ణువు ఆ స్తంభం నుంచి నరసింహస్వామి అవతారంగా చీల్చుకొని వచ్చి హిరణ్యకశిపుణ్ణి సంహరించి ప్రహ్లాదుణ్ణి రక్షిస్తాడు. స్థల పురాణం ప్రకారం ప్రహ్లాదుడు ఇక్కడ మొట్టమొదటిగా వరాహ నరసింహస్వామి విగ్రహాన్ని ఆరాధించాడు. ఆ తరువాత కాలంలో చంద్రవంశానికి చెందిన పురారువు అనే రాజు విమానం మీద వెళ్తుండగా ఈ స్థలానికి ఉన్న అత్యంత శక్తి ప్రభావం వల్ల విమానం కిందకి ఆకర్షించబడింది. అతనికి పుట్టలో కప్పబడి ఉన్న వరాహ నరసింహస్వామి కనబడ్డాడు. విగ్రహాన్ని సంవత్సర కాలంతో పాటు చందనంతో కప్పి ఉంచి వైష్ణవ శుద్ధ తదియ రోజు మాత్రమే చందనము లేకుండా నిజరూప దర్శనం కలిగేటట్టు దర్శనం కలిగచేయమని ఆకాశవాణి పురారవుడికి చెబుతుంది. ఆకాశవాణి పలికిన పలుకుల మేరకు పురారవుడు లక్ష్మీ నరసింహస్వామి దేవాలయాన్ని నిర్మించాడు. ఈ సాంప్రదాయం ఇప్పటికీ పాటింపబడుతుంది. ఆ స్వామిలోని వేడిని చల్లర్చడానికి చందనముతో పూత పూస్తూ ఉంటారు. వరాహం నరుడు సింహం రూపంలో కలిగిన నరసింహుని అవతార నిజరూప దర్శనం త్రిభంగ ముద్రలో వరాహం తల సింహం తోక కలిగిన మనిషి శరీరంతో ఈ రూపం ఉంటుంది.
న
మిగిలిన సమయంలో చందనం కప్పబడి లింగాకృతిలో స్వామివారి నిత్యరూపం ఉంటుంది. ప్రతి సంవత్సరం వచ్చే వైశాఖ శుద్ధ తదియ నాటికి చందనం తీసివేసి స్వామి నిజరూప దర్శనం మనకి కల్పిస్తారు. స్వామివారిని దర్శించుకునే ముందు మొబైల్ ఫోన్స్ అన్నీ ఇక్కడ మనం పెట్టేసి వెళ్ళవలసి ఉంటుంది. ఈ కొండపైకి మెట్ల ద్వారం ఉంటుంది. లేదా మనకేదైనా వెహికల్ ఉంది అనుకోండి, వెహికల్ ద్వారా రోడ్డు మార్గం కూడా రావచ్చు. బస్సులు పది నిమిషాలకొకటి వైజాగ్ నుంచి వస్తూనే ఉంటాయి ఈ సింహాచలానికి. చాలామంది కాలినడకన వస్తారు. గోవింద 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 అనుకుంటూ భజనలతో సాగిపోతుంది. ఈ మెట్ల మార్గమంతా స్వామివారి భజనలతోనే మారుమోగిపోతుంది. బస్టాండ్లో బస్సు దిగిన దగ్గర నుండి స్వామిని దర్శించుకునే వరకు గోవిందనామాలతో అలరాలిపోతుంది ఈ క్షేత్రం. దర్శనం టికెట్ ఉంటుంది వంద రూపాయలు, మూడు వందల రూపాయలు కూడా ఉంటుంది. ఈ దేవాలయంలో చందనోత్సవం చాలా ఘనంగా జరుపుతారు.
ఆ సమయంలో భక్తులు కొన్ని వేల మందిగా తరలి వస్తారు. స్వామివారి నిజరూప దర్శనాన్ని చూడడానికి కొన్ని లక్షల మంది తరలి వస్తారు. దర్శనమయ్యాక మనం సౌత్ గోపురం సైడ్ నుండి బయటికి వస్తాము. బయటికి వచ్చే సమయంలో ఇక్కడ ప్రసాదం కూడా ఇస్తారు. నాకు కుదిరినట్టు టెంపుల్ మొత్తం చూపించడానికి ప్రయత్నిస్తున్నాను. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. దర్శనం చేసుకొని బయటికి రాగానే పక్కనే ఇక్కడ మనకి గోశాల దర్శనం ఇస్తుంది. ఈ గోశాల దాటుకొని ముందుకు వెళ్ళిన తర్వాత మనకి ప్రసాదం కౌంటర్లు కూడా కనిపిస్తాయి. ఇక్కడ వచ్చిన వాళ్ళు ఆవులకి ధాన్యంగా ఏదో ఒకటి సమర్పించుకుంటారు. ఈ ప్రసాదం కౌంటర్ దాటి ఇంకొంచెం ముందుకు వెళ్తే ఇక్కడ అన్నదాన సత్రంకి దారి కనిపిస్తుంది. ప్రసాదం కౌంటర్లో లడ్డుతో పాటు పులిహోర కూడా మనకి ఇక్కడ దొరుకుతుంది. ఇక్కడ ఒక లడ్డు పదిహేను రూపాయలు ఉంటుంది. పులిహోర కూడా పదిహేను రూపాయలు ఉంటుంది.
జయ జయ నృసింహ సర్వేశ.
జయ జయ నరసింహ సర్వేశ.
భయహర వీర జయ జయ నృసింహ సర్వేశ.
బహిరంతస్థల పరిపూర్ణ.
మిహిరస వినయన మృగ నరవేష బహిరంతస్థల పరిపూర్ణ.
అహినాయక సింహాసన రాజిత బహుళ గుణగణ ప్రహ్లాద వరద. బహిరంతస్థల పరిపూర్ణ.
మిహిరస వినయన మృగ నరవేష బహిరంతస్థల పరిపూర్ణ.
అహినాయక సింహాసన రాజిత బహుళ గుణగణ ప్రహ్లాద వరద.
జయ జయ నృసింహ సర్వేశ.
జయ జయ నరసింహ సర్వేశ.
ఆంధ్రప్రదేశ్లో ఎంత అద్భుతమైన పుణ్యక్షేత్రం ఉంది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలిసిన వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. మళ్ళీ పురాతనమైన దేవాలయంతో మీ ముందుకొస్తాను. సర్వే జనా సుఖినో భవంతు.